Tollywood power star Pawan Kalyan lead రోల్లో నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ మరికొద్ది రోజుల్లో విడుదలవ్వనున్న విషయం తెలిసిందే. స్టార్ డైరెక్టర్ HarishShankar డైరెక్షన్ వహిస్తున్న ఆ మూవీ షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అవ్వగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే అవి కూడా పూర్తి కానుండగా ఏప్రిల్లో సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుందని వినికిడి. అయితే రీసెంట్గా ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన దేఖ్లేంగే సాలా ఈ సాంగ్ ఓ రేంజ్లో అలరించింది. ఇప్పటికీ ఆ సాంగ్ ట్రెండింగ్లోనే ఉండడం విశేషం. ముఖ్యంగా పాటలో పవన్ కళ్యాణ్ స్వాగ్ అందరినీ ఫిదా చేసింది. స్టైలిష్ స్టెప్పులు, ఎనర్జీతో కూడిన డాన్స్ అభిమానులను, సినీ ప్రియులను తెగ ఆకట్టుకుంది. సిల్వర్ స్క్రీన్ పైన సాంగ్ అదిరిపోయేలా ఉంటుందని, ఇది మనశంకర వరప్రసాద్లో చిరు హుక్ స్టెప్ని మించి ఉంటుందని, అలాగే దాన్ని మించి ట్రెండ్ అవుతుందని ఇప్పుడు అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please like, share and subscribe to our channel. ఇదిలా ఉండగా దర్శకుడు HarishShankar తాజాగా మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని వెల్లడించారు. సినిమాలో ఇంకో పాటను స్పెషల్గా డిజైన్ చేస్తున్నామని ఆయన చెప్పారు. పవన్ కళ్యాణ్ కోసం మరో స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నామని, ఆ పాటకు ప్రత్యేక హుక్ స్టెప్ ఉండే అవకాశం ఉందని HarishShankar పరోక్షంగా పేర్కొన్నారు. ఆ హుక్ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా రూపొందించాలనే ఆలోచనలో చిత్ర బృందమంతా ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. సాధారణంగా పవన్ కళ్యాణ్ డాన్స్ నంబర్లు వస్తే అభిమానుల్లో ఫుల్ జోష్ కనిపిస్తుంది. గబ్బర్ సింగ్లోని స్టెప్పులు, అత్తారింటికి దారేదిలోని పాటలు ఇప్పటికీ ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయాయి. అలాంటి హిట్ హుక్ స్టెప్పులు మళ్ళీ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో చూడొచ్చనే ఆశ అభిమానుల్లో పెరిగిపోయింది. ముఖ్యంగా దేఖ్లేంగే సాలా ఈ పాట ఇప్పటికే సినిమా పైన ఫుల్ హైప్ ని క్రియేట్ చేసింది. ఇప్పుడు మరోసారి పాట కూడా హుక్ స్టెప్ తో వస్తే సినిమా ప్రమోషన్స్ మరింత పెద్ద ప్లస్ అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను MythriMovieMakers భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. పవన్ కళ్యాణ్ సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండగా ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, గ్లిమ్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. పవన్ మాస్ అవతారంలో కనిపించబోతున్నారనే విషయం అభిమానుల్లో మరింత ఇంట్రెస్ట్ ని రేపుతోంది. ఇక HarishShankar పవన్ కళ్యాణ్ కాంబినేషన్ కు స్పెషల్ క్రేజ్ ఉందని మనందరికీ తెలుసు. గతంలో గబ్బర్ సింగ్ తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న వాళ్ళిద్దరు కూడా మళ్ళీ అలాంటి మ్యాజిక్ ని రిపీట్ చేస్తారా అన్న చర్చ జరుగుతోంది. ఇప్పుడు ఆ కొత్త హుక్ స్టెప్ సాంగ్ సినిమాకు ఎంతటి హైప్ తీసుకొస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే. ఇదిలా ఉండగా పవన్ సురేందర్ రెడ్డి కాంబినేషన్లో తెరకెక్కుతున్న కొత్త సినిమా షూటింగ్ పైన ఆసక్తికర టాక్ వినిపిస్తోంది. వక్కంతం వంశీ కథతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని జైత్ర రామ మూవీస్ బ్యానర్ పైన రామ్ తాళ్ళూరి నిర్మిస్తున్నారు.
మార్చి తొలి వారంలో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే క్రేజ్కు కేర్ ఆఫ్ అడ్రస్. రాజకీయాల్లో చురుకుగా కొనసాగుతూనే సినిమాల్లోనూ తనదైన ముద్ర వేస్తూ ఫ్యాన్స్ను అలరిస్తున్న ఆయన ఓజీ సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ని అందుకొని మరోసారి తన మార్కెట్ ఏంటో నిరూపించుకున్నారు. ఓజీ విజయం తర్వాత పవన్ సినిమాలపైన మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. ప్రస్తుతం HarishShankar డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో పవన్ నటిస్తుండగా ఈ చిత్రాన్ని సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ మరిన్ని సినిమాలు చేస్తారా లేదా అనే సందేహాలకు ఇటీవలే చెక్ పడింది. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో కొనసాగుతూనే సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యారని చెప్పడానికి తాజా అఫీషియల్ అనౌన్స్మెంట్సే నిదర్శనం. న్యూ ఇయర్ సందర్భంగా పవన్ కొత్త సినిమా గురించి అధికారిక ప్రకటన రావడం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఏజెంట్ మూవీతో డిజాస్టర్ అందుకున్న సురేందర్ రెడ్డి డైరెక్షన్లో పవన్ హీరోగా ఓ భారీ ప్రాజెక్ట్ తెరకెక్కనుంది. ఈ సినిమాకు వక్కంతం వంశీ కథ అందిస్తున్నాడు. పవన్ కు అత్యంత సన్నిహితుడైన నిర్మాత రామ్ తాళ్ళూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన ఒక ఫోటోను మేకర్స్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. పవన్ కళ్యాణ్, దర్శకుడు సురేందర్ రెడ్డి, రచయిత వక్కంతం వంశీ కలిసి ఉన్న ఆ ఫోటో అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. నిర్మాత రామ్ తాళ్ళూరి తన డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి భావోద్వేగంగా పోస్ట్ చేశారు. జైత్ర రామ మూవీస్ బ్యానర్లో ప్రొడక్షన్ నెంబర్ వన్గా నా కల మొదలవుతోంది. మన ప్రియమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రేమ ఆశీస్సులతో ఈ బ్యానర్కు నామకరణం చేయడం జరిగింది. సురేందర్ రెడ్డి, వక్కంతం వంశీలతో కలిసి పనిచేయడం నా అదృష్టం. ఎప్పటికీ కృతజ్ఞుణ్ణి, గర్వపడతాను. డ్రీమ్ ప్రాజెక్ట్ లోడింగ్ అని పేర్కొన్నారు. ఈ సినిమా షూటింగ్ గురించి ఆసక్తికరమైన టాక్ ఒకటి సినీ సర్కిల్లో వినిపిస్తోంది. మార్చి మొదటి వారం నుంచే రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనిపైన చిత్ర బృందం నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మిలిటరీ ఆఫీసర్గా కనిపించబోతున్నారన్న సమాచారం ఫ్యాన్స్లో మరింత జోష్ని పెంచేస్తోంది. అంతేకాదు, మరో హీరో కూడా కీలక పాత్రలో కనిపించే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ అన్ని అప్డేట్స్తో పవన్ కళ్యాణ్ సినిమా జర్నీ మరోసారి ట్రాక్లోకి వచ్చిందని చెప్పొచ్చు.